హాయ్ అండి, welcome to Abhi cooking vibes. ఈరోజు మనము కొబ్బరి కొబ్బరి పచ్చడి చేద్దాము. చాలా బాగుంటుంది. చూడండి, కొబ్బరి, టమాటో, పచ్చిమిర్చి, కొంచెం చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి, అవి చింతపండు, పుదీనా, కొత్తిమీర కొంచెం కలిపి కడిగి పెట్టేస్తానండి. ఇప్పుడు మనము ప్రాసెస్ చేద్దాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టానండి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. బాండీ పెట్టుకొని ఆయిల్ వేసాను. అలాగే ఫస్ట్ కొంచెం మెంతులు వేద్దాము, తర్వాత ఆవాలు. ఇవైతే నేను కొంచెం ఎక్కువే వేస్తానండి తాలింపు గింజలు. కొంచెం జీలకర్ర. చూడండి, ఇలా పచ్చిమిర్చి వేసుకుందాము. ఇలా పచ్చిమిర్చి వేగుతున్నాయి కదా, ఇప్పుడు టమాటా వేసుకుందాము. టమాటాలు వేసేసాను. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. పెద్ద ముక్కలైనా పర్వాలేదు, ఉడికిపోతుంది. సాల్ట్ వేస్తాం కదా, దానివల్ల బాగా మగ్గిపోతుంది. చూడండి, ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా మగ్గేటప్పుడే కొంచెం ఇంగు వేసుకున్నాము. కొంచెం అండి, స్మెల్ బాగుంటుందని, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మగ్గుతుంది కదా, పుదీనా కొత్తిమీర వేసేసుకున్నాము. రెండు కలిపి పెట్టానండి. కొబ్బరి చట్నీలో ఇలా కొత్తిమీర పుదీనా చాలా బాగుంటుందండి. కొబ్బరి పుదీనా ఈ మూడు కలిపితే చాలా బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకున్నాము. కొంచెం అంటే కొంచెం అండి, ఎక్కువ వద్దు. ఇప్పుడు ఇలా వేగుతుంది కదా, ఇప్పుడు అల్లం ముక్క వెల్లుల్లి వేసేసుకున్నాము. చూడండి, ఇలా మగ్గిపోయింది కదా. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాము. ఇట్లా కొబ్బరి వేయించకూడదండి, ఆ టేస్ట్ పోతుంది. ఇలా పైన వేసేస్తే సరిపోతుంది. వే వేయించితే ఆ టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు చింతపండు కూడా వేసేసుకుందాము. ఈజీగా చేసుకోవచ్చండి పచ్చడి. అన్నీ కలిపేసి నీట్గా వేయించేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందామండి. పెద్ద జార్ తీసుకున్నామంటే పచ్చడి బాగుంటుంది, అంటే కొంచెం పలుకులు కనిపిస్తూ ఉంటుంది. చిన్న జార్ అయితే మెత్తగా అయిపోతుందండి. ఇది రోట్లో దంచినట్టుగా ఉంటుంది. పెద్ద జార్ తీసుకోండి పచ్చడికి ఎప్పుడైనా. సాల్ట్ సరిపోలేదండి, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అది మనం చూసి చింతపండు అయినా సాల్ట్ అయినా చూసి వేసుకోవచ్చు. చూడండి, పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాము.
ఆనియన్స్ వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ ఆనియన్ వేస్తేనే రైస్లోకి బాగుంటుంది కదా. తర్వాత దోశలోకి బాగుంటుంది చట్నీ, ఉప్మా పొంగల్ అన్నీ బాగుంటుందండి. మనం అర్జెంటుగా చట్నీ చేసుకోలేనప్పుడు ఇది చేసి పెట్టుకున్నామనుకోండి, వన్ వీక్ ఉంటుంది, ఏం కాదు. ఫ్రిడ్జ్లో పెట్టామంటే చాలా బాగుంటుంది, కొబ్బరి టేస్ట్గా ఉంటుంది కదా. మనము రై టిఫిన్లో కూడా అర్జెంట్ అయినప్పుడు ఇది చేసుకొని టైం లేనప్పుడు ఇది తినేయచ్చు. ఇలా రెడీ అయిపోయింది కదా కొబ్బరి పచ్చడి. ఇది తాళింపు ఏం అవసరం లేదండి, మనం అన్నీ వేసేసుకున్నాం కదా, ఇంగువతో సహా అన్నీ వేసుకున్నాము, సరిపోతుంది. అది చాలా టేస్టీగా ఉంటుంది. శనివారం అయితే కంపల్సరీ ఈ చట్నీ చేస్తానండి నేను. రైస్లోకి, టిఫిన్లోకి, దోశ అన్నీ బాగుంటాయి. చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా మనకి అన్నీ హెల్త్ బెనిఫిట్సే కదా, కొత్తిమీర, పుదీనా, కొబ్బరి అన్నీ మంచివే కదా. చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Abhi cooking vibes అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.